హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాయి. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకల కట్టలు కానీ, పొట్టేళ్ళ కట్టలు కానీ, గొర్రెల కట్టలు కానీ, కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ చాలా తక్కువ కట్టలు వచ్చాయి. ఎందుకంటే వర్షం కారణంగా మార్కెట్లోకి అనేది జీవాలు అనేది ఈ వారం చాలా తక్కువ కట్టలు అనేది వచ్చాయి. బళ్ళు కూడా మనకి పల్లెల్లో నుంచి వ్యాపారస్తులు కానీ రైతులు కానీ చాలా తక్కువ జీవాలని తీసుకొచ్చారు. కొనే వాళ్ళు మాత్రం భారీగా వచ్చారు. కానీ వచ్చిన కట్టలు కొంచెం రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల చాలా వరకు అయితే కొనుగోలు పెద్దగా లేదనే చెప్పుకోవాలి. కానీ ఈ మధ్య కాలంలో మనకి ఈ గూడూరు సంత అనేది ఎప్పుడు జరుగుతుందని చెప్పాను. ఈ మధ్యకాలం ఇంతకుముందు అయితే మనకి గురువారం నైట్ బయలుదేరారంటే తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. కానీ ఇప్పుడు మాత్రం గురువారం నైట్ 10-11 గంటల నుంచే స్టార్ట్ అయ్యి మన శుక్రవారం ఉదయం 7-8 కల్లా మార్కెట్ చాలా వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. జీవాలు అనేది చాలా వరకు అయితే అయిపోతున్నాయి. ఎందుకంటే అంత డిమాండ్ అయిపోయింది. ఇంతకు ముందు మనకి గురువారం నైట్ వచ్చినా కూడా తెల్లారుజామున 3-4 గంటలకన్నా కొనుగోలు జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో ఈ ఒక నెల 2 నెలల నుంచి ఏం జరుగుతుందంటే నైటే కొనుగోలు జరుగుతున్నాయి. అవి 3 మంత్స్ పొట్టడి పిల్లలు కానీ మేకలు కానీ ఏదైనా సరే లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు తొందరగానే 10-11 గంటలకల్లా కొనేసి బండ్లు అనేది తీసుకెళ్ళిపోతున్నారు బయటికి. ఆ టైంలో వచ్చి వీడియో తీయడానికి చీకట్లో మనం వీడియో తీయడానికి కుదరడం లేదు. మనం తీరా 6 గంటలకు 7 గంటలకు వీడియో స్టార్ట్ చేసామంటే జీవాలు అనేది చాలా తక్కువ అనేది ఉన్నాయి. రేట్లు కూడా ఈ మధ్య మేకల కట్టలు కానీ మేకపోతులు కానీ మార్కెట్లో చాలా తక్కువ వస్తున్నాయి. రేట్లు కూడా భారీగా చెప్తున్నారు. ఎందుకంటే పల్లెల్లో అనేది మెయిన్ దొరకడం లేదు. ఈ పొట్టేళ్ళు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ పల్లెల్లో కూడా దొరకడం లేదు. ఎందుకంటే రైతుల దగ్గర ఉంటే మార్కెట్కి వస్తాయి, కానీ రైతుల దగ్గర అనేది దొరికేది కష్టంగా ఉంది. కాబట్టి ఇంక మనకి మార్కెట్లో ఈ వారం తక్కువ కట్టలు అనేది వస్తున్నాయి. ఇంకా ఉండే ఇక్కడ ఒక పెద్ద మేకల కట్ట అనేది ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా అక్కడక్కడ మేక పోతులు ఉన్నాయి, అవి కూడా ఏం రేట్ చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని చూద్దాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు మాత్రం <laughs> ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు మనకి తెల్లారుజామున కాదు, నైట్ నుంచే 12 1 గంటల నుంచే కొనుగోలు అనేది స్టార్ట్ అయిపోతున్నాయి. 7-8 కల్లా మార్కెట్ అనేది చాలా వరకు అనేది క్లోజ్ అయ్యేటట్టుగా ఉందన్నమాట. కాబట్టి ఎవరైనా సరే గురువారం నైట్కే మ్యాక్సిమం నైట్ 9-10 కల్లా సంతకు వచ్చేటట్టు ట్రై చేసుకోండి. ఎందుకంటే జీవాలు దొరికేది కష్టంగా ఉంది. కానీ నైటే చాలా కొనుగోలు అనేది జరుగుతున్నాయి. కానీ మనకి ఫస్ట్ ఈ మేకల కాట చూద్దాం. అక్కడ మేక పోతులు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ ఎవరున్నారు బేరం చెప్పేదానికి? ఎవరు లేరే. సరే ట్రై చేద్దాం. ఆయన టిఫిన్ చేస్తున్నాడు. ఈ లోపల మనం మేక పోతుల దగ్గరికి వెళ్ళొద్దాం, తర్వాత మేకల కట్ట తర్వాత చూద్దాం.
Venky Manuboti చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయని చెప్పండి.
ఏ అన్నా, అన్న బాగున్నారన్నా? అన్న చెప్పన్నా.
చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయి.
ఈ పొద్దు
ఓకే, ఫస్ట్ మనం మేకపోతులు తీసుకున్న ఆయన టిఫిన్ చేస్తున్నాడు ఈ మేకల గట్ల ఆయన, వాళ్ళ తర్వాత మాట్లాడుతుంది దీని గురించి. ఇక్కడ మేక పోతులు అనేది ఉన్నాయి. ఒక్కసారి ఈ బేరం ఏం చెప్తున్నారు, ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటని చూద్దాం. మీడియం పిల్ల అంతా 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో, 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్ల అన్నీ ఉన్నాయి మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. పోతులు అనేది కూడా తక్కువ వచ్చున్నాయి మార్కెట్లకి. ఈ ప్లేస్ మొత్తం మనకి పోతులు అనేది ఫుల్గా వచ్చేటి, కానీ ఈ వారం మాత్రం చాలా అక్కడక్కడ ఒక 2 కట్టలు 3 కట్టలు మాత్రమే కనబడుతున్నాయి. ఓకే, ఇక్కడ అయితే ఒక 2 బ్యాచ్లుగా ఉన్నట్టున్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. కొన్నారా బా?
కొన్నావన్నా?
కొన్నారా? ఏమో కొన్నారా?
కొన్నాం.
ఎన్నున్నాయనా?
10.
10 పిల్లలు. ఎంత పడి అన్న జత?
అయ్యే 11,000, ఇయ్యే 10,000.
అవి 11,000.
ఇవి 5.5 5.5, ఈ 5,000 5,000.
ఇవి ఇవి ఈ 5,000 5,000. అవి వచ్చేసి 5, అవి 11,000, ఈ జత 10,000.
5.5 5.5. అది అంతే అంతే
అంతేనా? మీరు అదే చెప్పతున్నారా లేదంటే కర్నూలు మంది?
అంతే అంతే.
కర్నూలేనా? కానీ మన కర్నూలు అన్న వాళ్ళు కొన్నారు. ఇవి వచ్చేసి మనకి 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి జోడీ మనకి 11,000 అనేది ఈ బ్యాచ్ కొన్నారు. ఇవి వచ్చేసి జోడీ 10,000. ఇవి వచ్చేసి కొంచెం పాల పిల్ల అనేది ఉంది. ఇవి వచ్చేసి జోడీ 10. ఈ యొక్క 5 పిల్లలు, అవి ఒక 5 పిల్లలు, మొత్తం 10 పిల్లలు అనేది. ఆ జోడీ వచ్చేసి మనకి 11,000. ఇవి వచ్చేసి జోడీ 10,000తో ఈ 2 బ్యాచ్లు కొన్నారు అన్న వాళ్ళు. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది, ఎంత కొన్నారు ఏంటి అనేది చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయం మర్చిపోయిన బారు. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ యావరేజ్ మీద మనకు ఒక 10-11 కిలోలు బారు, 10-11 కిలోలు వస్తాయి. అవి కూడా యావరేజ్ మీద మనకి 10 కిలోలు ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా ఇవి కూడా మనకి 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది బారు. 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. 3, 3.5 అనేది వయసు అనేది ఉంటుంది. మేత మళ్ళీ అనే పిల్ల, పాలు అవసరం లేదు. అన్న కొన్నారా అమ్మేటియా?
అమ్మేటినా.
అమ్మేటియా? ఎన్నో పోతులు?
10నా.
10 పిల్లలా? ఏం చెప్తున్నా?
10 పిల్లల 13,000 చెప్పా జత.
జత 13,000 చెప్తున్నాం. ఓకే ఓకే, ఇవి వచ్చేసి మొత్తం మనకి 10 మేకపోతు పిల్లలు అనేది ఉన్నాయి. మేకపోతు పిల్లలు జోడి వచ్చేసి మనకి ఆ 13,000 బేరం. జోడి వచ్చి మనకి 13,000 అనేది బేరం చెప్తున్నారు వాళ్ళు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి 11,000 ఆ రేంజ్ అనేది వస్తాయి. 11, 11.5 లేదంటే 10.5 కూడా బేరం చేసుకుంటే నాకు తెలిసినంత వరకు 11,000 లోపల అనేది ఎవరు 11,000 అనేది ఫైనల్కి ఈ బ్యాచ్ రావచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి టీన్స్ మేక ఉన్నట్టున్నాయి. టీన్స్ అంటే అమ్మడ మేకలు అంటాం. ఈ మేకలు ఉన్నట్టున్నాయి. ఈ కొన్నారా అమ్మేటి అనేది ఒకసారి చూద్దాం. ఏ అమ్మడ మేకలు ఉన్నాయి ఇవి? అమ్మడ మేకలా? రెండు రెండు పిల్లలు ఉన్నాయా? కొన్నారన్నా మామా? ఒరే ఒక వచ్చేసి మనకి టీన్స్ 2 పిల్లల మేకలు అనేది, 2 మేకలు 4 పిల్లలు, అంటే మేకకి 2 పిల్లలు అనేది వస్తాయి. ఒక్కొక్క మేక మనకి 15,000. చూడొచ్చు మనకి 2 మేకలు 4 పిల్లలు వచ్చేసి 30,000. అంటే ఒక్కొక్క మేక మనకి రెండు మేకలకి 4 పిల్లలు వస్తాయి. అంటే ఒక మేక 2 పిల్లలు అనేది టీన్స్ అమ్మడ మేకలు అనేది మనకి జోడి 30,000 మీద ఒక్కొక్క మేక, ఒక మేక 2 పిల్లలు అనేది 15,000 మీద ఈ కొన్నారు అన్న వాళ్ళు. సరే, వేరే బ్యాచ్ ఉంది, అది ఒకసారి చూద్దాం. కొన్నాను నువ్వా? ఇది కూడా మనదే బావా? ఎంత? ఇది కూడా అంతేనా? ఎంత పేసదా?
పది ఒక బాగుంది.
17,000? 16,000? 16,000. ఓకే, ఈ మేక కూడా మనకి టీమ్స్ రెండు వచ్చేసి ఇది 16,000తో కొన్నారు. ఓకే, మరకలు అనేది ఉన్నాయి ఇక్కడ. మనం మరకలు అనేది కూడా ఒకసారి చూద్దాం. ఈ ఇక్కడ వచ్చేసి ఒక నాలుగైదు మేకలు ఉన్నాయి కట్టలు, ఇవి కూడా ఒకసారి చూద్దాం. చిన్న కట్టలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి మనకు ఒక 6 మేకలు ఉన్నట్టున్నాయి. 6 మేకల కట్ట ఉంది. ఈ కట్ట మొత్తం ఈ 6 మేకలు ఏం రేట్ చేస్తారు? మరక మేకలు కాదు, మరక పాటు అనేది మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారనేది చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో వస్తుంది. 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో అనేది మనకి ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఈ 6 మేకల రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమయ్యా ఆయన ఎట్టపోయింది అందగాడ?
అంతగా రాలేదబ్బా సరిగా రాలా.
రాడాలే. ఎన్నున్నాయి? 6?
6.
ఏం చెప్తున్నా?
25,000 చెప్పు.
జత 25,000 చెప్తున్నాం. కానీ ఇవి వచ్చేసి మనకి 6 మేకలు అనేది ఉన్నాయి. ఈ 6 మేకలు అనేది మనకి జోడి వచ్చి 25,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది. మరకలు ఇవి ఒక ఈత రెండు ఈతలు ఈయన ఉంటాయి. ఒక ఈత రెండు ఈతలు అనేది ఉంటాయి. మరకపాడు చాలా బాగున్నాయి, సూటు మీద ఉన్నాయి. జోడి వచ్చి మనకి 25,000 బేరం చెప్పారు. బేరం చేసుకుంటే మనకి ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మనకి చిన్న పిల్లలు అని చెప్పాను కదా, ఈ రోజు మార్కెట్ ఏం బాబా చిన్నపిల్లలు వేయలేదా?
వచ్చేవాళ్ళు ఉంటే కదా బేరగాళ్ళే లేరు.
వచ్చే బేరగాళ్ళే లేరు.
లేరు
మీరు మాత్రం కొనేసి పెట్టుకుంటే ఇంటికి ఎత్తుకోపోవాల్సి వస్తుంది.
తప్పదు.
అంతేలే. కొనిరా పోతు పిల్ల మరక పిల్లయ్యా?
రెండు మరకలు రెండు పోతులు.
ఏం చెప్పు నువ్వు అయ్యా?
9,000.
జత 9,000, పిల్ల 4.5 వేలు, 4 9,000 చెప్తున్నా.
4.
అప్పుడు ఎంత పడింది బాబా పిల్ల?
నెల ఎంత పడుతుందా?
1200, 1300, 2,300.
2,300 పడుతుందా?
ఓకే, 4 పిల్లలు పాల పిల్లలు అనేది మనకి 2 మరక పిల్లలు, 2 పోతు పిల్లలు, 4 కలిపి మనకి 9,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఓకే, ఇక్కడ మనకి మేకల కట్ట అనేది ఇక్కడ మరకలు ఉన్నాయి. కొన్నారా అమ్మేటి అనేది ఒక్కసారి చూద్దాం మనం. ఈ మేక మరకలు అనేది ఉన్నాయి. కొన్నారా అమ్మేటి బ్రదర్? కొన్నారా
లేదు, మేము అమ్మే
అమ్మేటేనా? ఎన్ని ఉన్నాయన్నా?
8 ఉన్నాయి.
8. ఏం చెప్తున్నారా జత?
16,000 చెప్తున్నాం.
జత 16,000. మరకలే కదా? మరకలా పోతులా? మరకలే. ఓకే, మొత్తం ఇది వచ్చేసి మనకి 9 మరకలు ఉన్నాయి. అంటే మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో మరకలు అనేది జోడి వచ్చి మనకి 16,000. జోడి మనకి 16,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మేకల కట్టలు అనేది ఆ పెద్ద కట్ట ఒకటి ఉంది, అది ఒకసారి చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మేకల కట్టలు పెద్దగా రాలేదు. పోతులు కూడా ఇవి చూపించేశాను మీకు. ఈ అన్న వాళ్ళు కర్నూలు వాళ్ళు కొన్నారు. ఈ యొక్క 3 ఉన్నాయి. ఈ 3 ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. ఏం బావా 3 ఉన్నాయనా? ఏం చెప్తున్నావు బావయ్య? నా Venky Manuboti అన్న, మనబోటి. ఏం చెప్తున్నా?
28 చెప్పిన.
20 28 3 కలిపి.
8.
ఓకే, ఈ 3 పోతులు అనేది ఉన్నాయి మనకి. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో 3 పోతులు కలిపి మనకి 28,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి అక్కడ 3 పెద్ద పోతులు ఉన్నాయి. ఆ 3 పెద్ద పోతులు అడిగి ఆ మేకల కట్ట దగ్గరికి వెళ్దాం.
ఏమన్నా అమ్మేటేనా? అమ్మేటేనా? ఏం చెప్పన్నా? మూడు అర్థం ఏమన్నా? 58,000. ఆయన 45. ఓకే, ఈ మూడు కలిపి మనకి 58,000 బేరం. మూడు మేక పోతులు అనేది మనకి పొల్లేసి ఉన్నాయినా? పొల్లే లేదు కదా. ఓకే, ఈ మూడు పోతులు కలిపి మనకి 58,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకేదైనా మేక పోతులు అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ దగ్గరికి వెళ్ళి ఫైనల్గా మనం ఇక్కడ మేకల దగ్గరికి అనేది వెళ్దాం. ఓకే, ఇక్కడైతే మేక పోతులు ఈ కొన్నారా మరి అమ్మేటే చూద్దాం. అన్నా కొన్నారా బా? కొన్నారా? కొన్నారా? బాగున్నావా?
చూస్తూ ఉండాలి.
ఎంత పడింది జత?
19,000 కొన్నాను.
19,000. ఈ రోజు మార్కెట్లో తక్కువ వచ్చినట్టున్నాయా పోతులా? ఎన్ని పోతులు?
11 పోదు.
11 పోతులు. కానీ వేసి మన అన్న వాళ్ళు కొన్నారు. కర్నూలే కదా? విజయవాడ. ఓకే, విజయవాడ అన్న వాళ్ళు కొన్నారు. ఇవి మొత్తం వచ్చేసి 9 పోతులు, జోడి వచ్చేసి మనకి 11 పోతులు.
11 అన్న.
రేటు 19,000 కొన్నారా?
19.
ఓకే, ఇవి వచ్చేసి మొత్తం మనకి 11 పోతులు అనేది ఉన్నాయి. మన విజయవాడ దగ్గరకు అనేది కొన్నారు మన వాళ్ళు. జోడి 19,000 కొన్నాం అంటున్నారు. అంటే పోతులు అనేది చాలా తక్కువ ఉన్నాయి, ఇంకా కొనుగోలు కూడా కొద్దిగా రేట్ ఎక్కువ పెట్టి కొంటున్నట్టున్నారు మన వాళ్ళు. సరే, మేకల కట్ట దగ్గర వెళ్దాం. ఇంకా మనకి ఇవి వచ్చేసి 5 months 6 months మధ్యలో వస్తాయి. 6 months కాదు కానీ 5 months అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 19,000 మీద ఈ బ్యాచ్ కొన్నారు అన్న వాళ్ళు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15 కిలోలు, 15 కిలోలు లైవ్ వెయిట్, 15-16 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే బ్యాచ్ అనేది ఉంది. ఈ మేకల కట్ట అనేది చూద్దాం. ఎన్ని మేకలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ఈ వీడియో, ఈ కట్ట తీసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇంకా పెద్ద పొటేళ్ళు అనేది ఒకసారి చూద్దాం. అక్కడ కూడా మేకల పోతుల కట్ట ఒకటి ఉంది, చూద్దాం. ఓకే, ఇక్కడ మనకి మేకల కట్ట పెద్ద కట్ట, సంతలేకి చెప్పుకోవాలంటే ఇది ఒక్క కట్ట పెద్ద కట్ట అనేది వచ్చింది. ఇక పిల్లలు కూడా ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఓకే, ఇక్కడ బేరం అనేది జరుగుతుంది. పోతు పిల్లల గురించి బేరం అడుగుతున్నారు. అన్నా ఎన్ని ఉన్నాయన్న మేకలు? బాగా అన్నా 30 మేకలు.
30, 31.
పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లల 12.
12 పిల్లలు వస్తాయి. ఏం చెప్తున్నా కట్ట మీద?
కట్టమిందనా? పిల్లలతో కొడతానా?
పిల్లలతో కలిపి
32,000 చెప్తాను.
30 మేకలు 12 పిల్లలు వస్తాయా?
31 మేక 12 పిల్లలు.
31 మేక 12 పిల్లలు. జత వచ్చి
32,000.
32,000 చెప్తున్నాం.
పెట్టు దేశం అంటే పెట్టు.
వాళ్ళు చెప్పిందే కదా నేను పెట్టాలా, నేను తక్కువ చెప్పకూడదు కదా.
చెప్పడాలా?
అదే అదే వాళ్ళు ఏం చెప్తే అదే నేను చెప్పాలా.
దొడ్డికి వెళ్తుంది అది
ఎక్కడికైనా వెళ్ళలే, వాళ్ళు 40,000 చెప్పినా నేను చెప్పాలా. ఎందుకంటే మనం తగ్గించి ఆయన ఒక రేటు చెప్పాడు 25,000 నేను చెప్పకూడదు.
చెప్పకూడదు.
అది ఎందుకంటే వాళ్ళతో మాట్లాడిచ్చాం కాబట్టి వాళ్ళు ఏది చెప్తే అదే మనం చెప్తున్నాం. ఓకే, ఈ కట్టనే మొత్తం మనకి 31 మేకలు అనేది ఉన్నాయి.
టీవీకి వెళ్తుంది.
ఆహా, పిల్లలు అనేది మన నువ్వు కొనిందే 31,000.
ఆడ కొన్నిదే 31,000.
సరేలే, ఆయన చెప్పడం ఏముందిరే అని.
ఎండగా చెప్పు మనం మొత్తం.
ఓకే, మనకి కొంచెం రేట్ అయితే కొద్దిగా భారీగానే చెప్తున్నారు మన వాళ్ళు. ఇవి అమ్మాలంటే ఇప్పుడు కాదు కదా, ఇంకొక నెలకు కూడా ఈ రేటుకి అనేది అమ్మవు. ఎందుకంటే మేక పిల్లలేసి కూడా 32,000 చెప్పిన అమ్మవు మనకి.
అన్న ఓకే అన్న, తీస్తాను ఒక్క నిమిషం. మొత్తం మనకి 31 మేకలు అనేది ఉన్నాయి. ఈ పిల్లలు అనేది మనకి 12 పిల్లలు అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి 32,000 అనేది చెప్తున్నారు ఆయన. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా కానీ 32,000 అనేది ఇప్పుడు కాదన్న, ఇంకొక నెలకు కూడా మన మేకలన్నీ ఈనిన తర్వాత కూడా 32,000 అమ్మాలంటే కష్టమే. కానీ వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంతంత రేట్లు చెప్తే పల్లెల్లో రైతులు కానీ చూసారంటే కొంచెం రేట్లు కూడా వాళ్ళు కూడా ఇంకొకసారి దొడ్ల దగ్గరికి వెళ్తే ఇలాగే ఉంటాయి. 32,000 అంట. ఇంకేం చెప్పాను నేను, ఇంకొక నెలకు అమ్ముతారా?
ఆడ అమ్ముతావు?
అదే నేను అనేది.
నీ ఊర్లో పుట్టి పెరిగిన మేకలు తావు, నీ ఊరు తెగచల్లేదు.
అది నీకు తెలిసిందే కదా అన్న.
రికార్డెడ్ కోటి ఉంటుంది కర్రమని అడిగి పెంచిన కోన మూల నాయన ఓయ్యా, పెంచిన కోన మూల ఆయన ఊరు.
చెప్పన్నా, ఎవరన్నా? కడప ఫోన్ చేసినట్టున్నారు. మీరా? మీరు కాదు, ఇంకొకరు ఎవరు చేశారు. ఏం కొన్నారన్నా?
ఏం లేవు,
దేనికి వచ్చారా?
ఆగు కాదు.
జివాలే ఏది, మేకలా పొట్టేళ్ళ?
ఇవన్నీ
మేకలు, మేకపోతులు రాలా మార్కెట్లోకి. వర్షం పడింది కదన్నా, దానివల్ల ఏ జీవాలు కూడా పొట్టేళ్ళు కానీ అన్నీ కూడా మార్కెట్లో తక్కువ వచ్చాయి ఈ వారం.
మేకలు కొందామని వచ్చినాం సరే.
మేకలు వచ్చాయి కానీ రేట్లు ఎంత రేట్లు చెప్తే ఏం కొంటాం.
వచ్చిన రెండు జీవాలు కాబట్టి ఎక్కువ రేట్లు చెప్తాను.
రెండు, అవునవును, రెండు కట్టలు వచ్చాయి. అదే రెండు కట్టలు వచ్చాయి, కొద్దిగా రేట్లు బాగానే చెప్తున్నారు.
ఇక్కడ ఆ ఏరియాలో తక్కువ కాస్ట్ ఉందని మనం తగ్గించి కొనుక్కోవాలా.
చెప్తే అక్కడే ఉంటాయి, ఆడ ఏముంది. ఓకేనా, ఇంకా మనకి చూపించడానికి ఇక్కడైతే మేకల కట్ట కానీ మేక పోతులు అనేది ఈ వారం చాలా తక్కువ కట్టలు వచ్చినాయి. ఉన్న కట్టలు అయితే మాత్రం కొంచెం రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల చాలా మంది వచ్చిన వాళ్ళంతా మన వాళ్ళు ఖాళీగా అనేది వెళ్తున్నారు. ఓకేనా, ఇంకా మనం నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉంది ఏంటనేది నెక్స్ట్ వారం అయితే చూపిస్తాను. ఇంకా మనకి పెద్ద పొట్టేళ్ళు గొర్రెలు వీడియో తీయాలి, ఇంకా కటింగ్ పర్పస్ జీవాలు కానీ ఉంటే ఆ వీడియో కూడా తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.